హాయ్ అండి. మెంతికూర ఇలా సన్నం తరుక్కొని, ఈ టమాటాలు కూడా సన్నం తరుక్కొని మెంతికూర టమాటా చేస్తున్నాను. కడాయి పెట్టుకున్నాక ఆయిల్ పోసుకోవాలి, మనకు తగినంత, ఎంత అవసరం ఉందో అంత ఆయిల్ పోసాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. అది కాగాక ఇవి ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెము ఉల్లిపాయలు వేగాక కొంచెము దోరగా, మామూలుగా మరీ ఎక్కువ కాకుండా పచ్చివాసన పోయేటట్టు వేగాక మనము అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. ఇందులో ఇలా అయిపోయినాక అల్లం వెల్లిగడ్డ పేస్టు పేస్ట్ వేసినాక కొంచెము అది వేగినాక కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు పసుపు అయినాక ఇది కొంచెం కా అయినాక మనము ఇలా కొంచెం కా కాగానే కొంచెం మంచిగా ఫ్రై అయితేనే చాలా బాగుంటుందండి. ఏదైనా మరీ పచ్చి పచ్చిగా కాకుండా ఏదైనా మంచిగా కారము ఉప్పు తగినంత వేసుకోవాలి. ఉల్లిగడ్డలలోనే సాల్ట్ చిన్న స్పూన్ కాబట్టి అన్నీ వేసాను నేను. మంచిగా ఇది వేపుకొని ఉప్పు కారం మంచిగా అయిపోతుంది కదా, టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని కొంచెము కలుపుకొని మగ్గ పెట్టుకోవాలండి. కొంచెం మగ్గాలి అవి టమాటాలు. ఇవి ఈ మొత్తము కొంచెం మూత పెట్టేసుకోవాలి ఇది మగ్గడానికి. ఇలా చూడండి, మూత పెట్టి తీసినాక మళ్ళీ ఇలా అయింది. మళ్ళీ కొంచెంసేపు ఉంచుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మెంతికూర వేసుకోవాలి. మగ్గే అది మగ్గింది కదా మంచిగా మెంతికూర అట్లా సన్నం తరుక్కొని కొత్తిమీర కరివేపాకు కూడా వేసానండి నేను, అది ఉట్టినే మగ్గిపోతుంది.
కొంచెం వేసాక ఇట్లా మెంతికూర మొత్తం వేసుకున్నాక కలుపుకొని ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టేసుకోవాలి. కొంచెం కలిపి మూత పెట్టేసుకున్నాక ఇది చూడండి మంచిగా అయింది. చాలా మంచి దగ్గరికి అయిపోయింది కూర. మెంతికూర అసలు ఎంత కనపడట్లేదు, అసలు చాలా బాగుంటుంది. మెంతికూర అయితే హెల్త్కి చాలా మంచిది కదా. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి ఇంకా ఏది అవసరం లేదు. Thank you అండి ఈ వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా అయిపోతుందండి. ఇంట్లో ఇంత టమాటా మెంతికూర ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది. అయిపోయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయింది. Thank you.